నమస్తే అండి. ఇది శుక్రవారం ఉదయమే 5 గంటలకే అండి బ్లాగు. శుక్రవారం మేము 4కే లేచామండి. వేకుజాము 4 గంటలకే లేసాము. మా వారు పెళ్ళికి వెళ్ళాలన్నారనమాట. ఫ్రెండు అన్న కొడుకు పెళ్ళికి అనమాట. ఎక్కడో రాజంపేట, ఎక్కడో దూరం అంట. చీకట్లో 5:30కే వెళ్ళాలన్నాడు. అందుకే మేము 4 గంటలకే లేసేసి ఇంట్లో అంతా చీపురుతో తుడిచేసి, ముగ్గేసి, కల్లాపి జల్లి, స్నానం అందుకు ఆచరించేసి, ఇంకా పూజ పెట్టి స్వామి అమ్మవార్ల దగ్గర దీపం పెట్టేశానండి. గడప దగ్గర అందుకు దీపం పెట్టేసుకున్నాను. ఇంకా 5:30 అయిందండి. మా వారు వెళ్ళిపోయారు. ఇంకా నేను షాప్ దగ్గరకు వచ్చేసాను. మా వారు ఇంకా 5కే వచ్చేసి షాపు తెరిచారనమాట. మా వారితో పాటు పిల్లలు కూడా వచ్చి ఇంకా షాప్ దగ్గరనే ఉన్నారండి. రెడీ అయ్యి వచ్చారు స్కూల్కి. ఇంకా నేను ఇంకా చీకట్లో 5:30కే వచ్చేసాను. వచ్చేసి ఇక్కడ కూడా నీళ్లు జల్లేసి ముగ్గేశానండి తులసి కోట దగ్గర, ఇక్కడ షాప్ ముందర అనమాట. ఇంకా షాప్లో పూజ చేద్దామని ఇక్కడ పారిజాతం చెట్టు ఉందండి షాపు వెనకాలన్నమాట. పారిజాతం పువ్వులు తీసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి తెల్లగా ఏ విధంగా రాలినాయో పారిజాతం పూలు. చెట్టు ఫుల్గా ఉన్నాయండి. ఇటు సైడ్ పడతాయి, అటు సైడ్ రోడ్డు పైన పడతాయి. నేను ఇటు సైడ్ కాంపౌండ్లో ఉండేవి తీసేసుకుంటున్నాను. వాళ్ళు ఉదయాన్నే తులసికోట దగ్గర కూడా దీపం పెట్టేశారు వీళ్ళు అనమాట, షాప్ ఓనర్ వాళ్ళు అనమాట. ఇక్కడ మందారం చెట్టు, నూరు వరహాల చెట్టు, ఇక రకరకాల చెట్లు ఉన్నాయండి. ఇవే పారిజాతం పూలు తీసుకొని వచ్చాను. ఈ పారిజాతం పూలు ఇంకా స్వామి అమ్మవార్లకు అలంకరించి దీపం పెట్టేసుకుంటున్నానండి షాప్లో. ఇంటి దగ్గర వేకుజామున 5 గంటలకే పెట్టేశాను కదండి. ఇంకా ఇక్కడ షాప్ దగ్గర కూడా అంతా క్లీన్ చేసేసి ఇంకా ఇక్కడ కూడా దీపం పెట్టేసుకుంటున్నానండి. దీపం పెట్టేశానండి షాప్ దగ్గర కూడా. బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి ఇక్కడ స్వామి అమ్మవార్లకు దీపం పెట్టేశాను. ఇంకా తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేశాను. షాపుకి అటు సైడ్ ఇటు సైడ్ కూడా దీపాలు పెట్టానండి. ఇంక అప్పటికే తెల్లవారిపోయిందిలేండి, తెల్లగా తెల్లవారిందనమాట. ఇంకా మా వారు మటుకు మధ్యాహ్నం 3:30 ఆ టయానికి వచ్చేసారండి. పెళ్ళికి పోయి బస్సుకి వెళ్ళాడనమాట. బస్సుకి పోయి వచ్చేసాడు. ఇంకా నేను దీపం పెట్టానండి. దీపం పెట్టినాక టిఫిన్ అవన్నీ చేసేసాను. ఇంకా మళ్ళీ ఆవు వచ్చేసిందండి. ఆవుకు ఇంకా బెల్లం ముక్క అందుకు పెట్టేశాను. ఇంకా వంకాయలు అందుకు పెట్టానండి. ఇంకా వంకాయలు అందుకుంటే ఇక్కడ ఆవు చూడండి, ఆవు ఎట్లా వచ్చి నిలబడుకుందో పెట్టాలని ఇక్కడ బెల్లం ముక్క పెడుతున్నాను చూడండి.
ఏదో ఒకటి ఆవుకు పెడతానండి.
ఇక్కడ బెల్లం ముక్క ఉంటే బెల్లం ముక్క పెట్టాను అనమాట. ఇంకా ఆవుకు కుంకుమ పసుపు అలంకరిస్తున్నాను. ఇంకా కుంకుమ పసుపు అలంకరిస్తుంటే ఇంకా ఏమన్నా పెడతారు ఫుడ్ ఐటమ్ అనేసి ఇట్లా ఆవు మూతి జాపుతుందండి. తర్వాత ఇక్కడ వెనక సైడ్ కూడా కుంకుమ పసుపు అందుకు అలంకరించేసి దండం పెట్టుకున్నానండి ఆవుకు. ఆవు ఇక్కడ ఆవు పంచం కూడా పోసిందండి. ఇంకా ఆవు తినేసి ఇంకా వెళ్ళిపోలేదన్నమాట. ఇంకా వంకాయలు ఉంటే వంకాయలు కూడా పెట్టేశానండి. ఇంకా వంకాయలు తినేసి వెళ్ళిపోయిందనమాట. ఇంకా వెళ్ళు అంటే వెళ్తుందండి. ఇంకా మనం ఏం అనాల్సిన అవసరం లేదు. ఇంకా పెట్టినామంటే ఏదో ఒకటి ఫుడ్ ఐటమ్ అనమాట, తినేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఆవు వెళ్ళిపోయింది కదండి. ఇంకా మధ్యాహ్నం టైం అనమాట. ఇంకా శారీస్ ఉంటే ఫాల్ వేస్తున్నానండి. రెండు చీరలు ఉన్నాయి. ఇవి ఫాల్ ముందే వాటర్లో జాడిచ్చేసి ఆరేసి ఐరన్ చేసి పెట్టేశాను అనమాట. సామాన్ల కింద పెడితే అదే ఐరన్ అయిపోతుంది. ఇంకని ఫాల్స్ స్టిచ్చింగ్ చేసేస్తున్నానండి. ఇది ఒకటి అనమాట. ఇంకోటి ఇది వేరే చీర అనమాట. రెండు చీరలు ఇక్కడ అయిపోయినాయండి శారీస్ స్టిచ్చింగ్ చేయడం కూడా. ఇంకా మా వారు వచ్చేసారనమాట ఈ శారీస్ స్టిచ్చింగ్ చేసేటప్పుడే. అందుకే బిగాలు కీస్ ఇచ్చి పంపించాను అనమాట. నా కింద ఉన్నారు, ఇంటికి వెళ్తున్నాడు అనమాట. అందుకనేసి ఇంకా నేను కీస్ ఇచ్చేసాను. ఇంక ఇవన్నీ అయిపోయినాయి కదండి శారీస్ ఫాల్స్ వేయడం అనమాట. ఇంక ఇవన్నీ మడత పెట్టేశానండి. ఇంకా ఇవి బ్లౌజ్ పీస్ ఉన్నాయన్నమాట. ఇవి స్టిచ్చింగ్ చేసేయాలా. ఈ శారీ మీదవే రెండు బ్లౌజ్ పీసులు అనమాట. ఈ రెండు స్టిచ్చింగ్ చేసేయాలా. ఈ ఫాల్ వేసాను కదండి, ఇంకా మడత పెట్టేసి కవర్లో పెట్టాను. ఇంకా బ్లౌజ్ పీస్ కట్ చేసి ఇంకా స్టిచ్చింగ్ చేసేయాలండి. ఇంకా వాటిది ఆల్తీ బ్లౌజ్ అనమాట. ఈ ఎల్లో కలరు బ్లౌజ్ అనమాట. ఇంక చూడండి ఇప్పుడే మా వారు వచ్చారనమాట. ఇక్కడ మధు అనే అబ్బాయి తెలుసు కదా మీకు, ఆ అబ్బాయికి ఇచ్చాను. కింద ఉన్నారు మా వారు ఆడ బైక్ మీద. కీస్ ఇచ్చి రమ్మంటే ఈయనకి వెళ్తున్నాడు అనమాట. అది చూడండి, మధ్యాహ్నం 3:30 ఆ టయానికల్లా వచ్చేసాడు అనమాట. ఇంకా సాయంత్రం నేను ఇంటికి వచ్చేసి ఇంకా పూలు కోసేస్తున్నానండి. నిన్న ఆ పూలు కోయలేదు, అవన్నీ రాలి మెట్ల మీద తెల్లగా పడ్డాయి. ఇంకా ఈరోజు మొగ్గలు మాత్రం కోసేసాను. ఇంకా పువ్వులు కూడా అల్లేసానండి. మాల అల్లేసి ఇంకా సాయంత్రం అనమాట కుంకుమార్చన ఉందనమాట. అందుకే సాయంత్రం కుంకుమార్చనకి బయలుదేరానండి. ఆకులు వక్కలు తమలపాకులు అన్నీ పెట్టేసుకొని ఇక్కడ కుంకుమార్చన కూర్చున్నామండి. చాలా మంది వచ్చారు కుంకుమార్చన అయ్యప్ప స్వామి గుడిలో అనమాట. ఇది మూడవ శుక్రవారము కుంకుమార్చన చేయడము. మొదటి శుక్రవారము, రెండవ శుక్రవారం, ఇది మూడో శుక్రవారం అనమాట. 3 శుక్రవారాలు వెళ్ళాను. ఇప్పుడు కాయను పెట్టేసి తమలపాకులో కుంకుమార్చన చేస్తున్నామండి. ఇంకో నాలుగో శుక్రవారం కూడా ఉందండి. ఈ కార్తీక మాసం 4 శుక్రవారాలు కుంకుమార్చన ఉందన్నారు ఇక్కడ. ఇంకా అయ్యవారు మైకులో మంత్రాలు చదువుతూ ఉన్నారండి, 108 నామాలు అట్లా. మేము శ్రీమాత్రే నమః, శ్రీలక్ష్మీ నమః అంటూ ఇక్కడ కుంకుమార్చన చేస్తున్నామండి. కొద్ది కొద్దిగా తమలపాకు పెట్టుకొని తమలపాకు మీద కాయను పెట్టేసి ఇంకా కుంకుమ తీసేసుకొని అయ్య నమః అన్నప్పుడల్లా మనం కొంచెం కొంచెంగా కుంకుమ వేస్తూ ఉండాలండి. కుంకుమార్చన అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా తీర్థ ప్రసాదాలు తీసుకొని ఇంకా కిందికి వచ్చేసామండి. ఇక్కడే అమ్మవారు ఉన్నారు, అయ్యప్ప స్వామి టెంపుల్ అనమాట. సైడుకు అమ్మవారికి ఎదురుగానే కుంకుమార్చన చేశాము. ఇక్కడ అయ్యవారు తీర్థ ప్రసాదాలు ఇస్తున్నారు చూడండి అందరికీ. అమ్మవారికి పూలు అందుకు వేసి నమస్కరించుకొని ఇంకా తీర్థం తీసేసుకుంటున్నామండి. ఇక్కడ ఇంకా కిందికి వచ్చేసామండి. కింద టిఫిన్ భోజనం పెట్టించారనమాట. ఇంకా కుంకుమార్చన చేశాక నైట్ 7 దాటిందండి. ఇంకా అందుకే ఇక్కడ ఇడ్లీ, సాంబార్, చట్నీ అవి పెట్టారు, వడ అనమాట. ఇంకా ఇవి తినేసి ఇంటికి వచ్చేసామండి. ఈరోజు డే ఈ విధంగా సాగిందండి మాకి.